Praise the lord. ప్రభు నందు నాకు అత్యంత ప్రియులారా, మరొక ఉదయకాలమున ఈ care and concern వాక్యధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీకు ఈ ఉదయకాలపు శుభములు మరియు దైవాశీస్సులు. ఈరోజు ధ్యాన వాక్యముగా మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనమును చదువుతున్నాము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, వెతుకు వానికి దొరుకును, తట్టువారికి తీయబడును. Praise the lord. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. ఈ ఉదయకాలమున ప్రభా నీ సన్నిధికి వచ్చి వాక్యమును ధ్యానించడానికి నువ్వు చూపిన నీ కృప కొరకు నీకు వందనాలు. నువ్వు తోడైండి, నీ కృపలో భద్రపరచండి. యేసురాజా నీకు వందనాలు. ప్రభా ఈ వాక్యమును విరిచి మాకు వడ్డించండి. నాతో మా అందరితో మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును నాకు మాకందరికీ దయచేయండి. నువ్వే తోడైండి, కాపాడమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మత్తయి రాసినటువంటి సువార్తలో అడుగుడి మీకు ఇయ్యబడును అని రాయబడి ఉన్నది. ఈ కాలంలో, ఈ యుగంలో ప్రతి ఒక్కరూ అడుగుడి అడుగుచున్నాం. అడుగుడి ఇయ్యబడనే మాటనెత్తి ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. ఏమని? అడుగుడి మీకు ఇయ్యబడును అనున్నది కదా. అయితే ఏం అడుగుతున్నాము, ఏం పొందుకోవాలని దేవుడి నుండి ఆశ కలిగి ఉన్నాం? అసలు ఇక్కడ ఒక క్వశ్చన్, ప్రశ్న ఏంటంటే, అడుగుడి ఇయ్యబడునని బైబిల్లో ఉంది, మనం అడుగుతున్నాం. కానీ ఎంతమందికి దేవుడు అడిగిన వాటిని దయచేస్తున్నాడు? ప్రియులారా, మనము ఒక మాట ఉంది, మీరు మీ పిల్లలకు మంచి ఈవులను అంటే మంచి వాటిని ఇయ్యనెరిగి ఉన్నారు కదా అని. అంటే మన పరలోకపు తండ్రి మనకంటే, మనము మన పిల్లలని ప్రేమించేదానికంటే చాలా శ్రేష్ఠుడు కదా. అలాంటప్పుడు మనకంతకంటే శ్రేష్టమైన దానిని ఇవ్వాలనుకుంటాడు. అందుకే అడుగుడి ఇవ్వబడును అనే మాటను బట్టి మనం అడుగుచున్నాము. కానీ నిజంగానే ఇక్కడ మనం అడిగే దాంట్లో దేవుడి చిత్తం ఉన్నదా, మన చిత్తం ఉన్నదా? లూకా సువార్తలు అంటాడు కదా, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే జరగాలి అని. అలాగనే ప్రతి క్రైస్తవుని యొక్క ఆశ ఏంటంటే దేవుని చిత్తమే జరగాలి అని మనం కోరుకుంటాం. కానీ ఎంత మట్టుకు ఆయన చిత్తము జరగడానికి మనం దేవుడికి ప్రాధాన్యత ఇస్తున్నాం? ప్రియులారా, మనం అడిగే వాటిలో మనకెంత ఆశీర్వాదం ఉన్నది, దేవుడికి ఎంత మహిమ ఉన్నది? నిజంగా నువ్వు కోరుకున్న దాన్నే దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడా? ఒక విషయం గుర్తుపెట్టుకోనండి, బాధ్యత కలిగినటువంటి తండ్రి మన దేవుడు. ఏదో నువ్వేది అడిగితే అది అడిగావులే ఇచ్చేస్తాననేలాగా కాదు. ఇంకొకటి ఏంటంటే, చాలాసార్లు మనం దేవుణ్ణి ఒక జీనీలాగా చూస్తాం. ఆలీబాబా అద్భుత దీపంలో జీని భూతం వచ్చి దీపం రుద్దంగానే జీ హుజూర్ క్యా హుకుం అన్నట్టు చేస్తూ ఉంటాం. అది కాదు. ఇంకొకటి, అసలు దేవుడు ఎవరండి? మన సేవకుడా, మనకు ప్రభువా? ఇది గుర్తెరగాలి ఫస్ట్. చాలామంది దేవుణ్ణి సేవకునిలాగా చేశారు, చేస్తున్నాం అందరం కూడా. ఎందుకంటే ప్రభువా నాకు అది ఇది, అది ఎంత మట్టుకు అవసరమో మనము కనుక్కోకుండానే, ఎంత మట్టుకు మనకు ఆశీర్వాదమో తెలుసుకోకుండానే దేవుణ్ణి అడుగుతున్నాం. నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది ఇయ్యు, అది ఇయ్యు. ఓకే, ఎందుకు ఇవ్వాలి? నువ్వు అడగంగానే తెచ్చి నీ చేతిలో పెట్టడానికి దేవుడు నీకు సేవకుడు కాదు కదా మనకి. ప్రియులారా, ఏమన్నాడు? మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దయచేయువాడు నా తండ్రి కాదా? మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే దేవుడు అత్యధికముగా ఇస్తాడట. ఇచ్చాడా? జరిగిందా? సమూయేలు తల్లి అన్న నాకు గర్భఫలము దయచేయని ప్రార్థన చేసింది. దేవుడు అడుగుంటాడు, అమ్మా నీకు కుమారుడు కావన్నా శ్రేష్ఠుడు కావన్నా? కుమారుడు కుమార్తె అయితే అందరిలో ఒకలైతారు, కానీ నా చిత్తానికి నువ్వు తలొగ్గితే ఒక్కడే వేరుగా కనబడతాడు, ప్రపంచాన్ని శాసించేవాడుగా ఉంటాడు. ప్రియులారా, బాధ్యత గల తండ్రి తన పిల్లలను పైకి లేపి ఎత్తి చూపించగలిగినటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉన్నాడు. మనం అడిగే ప్రతి దాని విషయంలో, నువ్వు అడిగే ప్రతి దాని విషయంలో దేవుడు నీకు శ్రేష్టమైనది ఇవ్వదలిచి ఉన్నాడు. ఆ శ్రేష్టమైన దాన్ని నువ్వు అడిగిన దాంట్లో శ్రేష్టమైనది ఆయన ఇచ్చిన దాన్ని పొందుకోగలిగిన ఓపిక కలిగి ఉన్నావా? నీవు అడిగిన దాంట్లో శ్రేష్టమైనది దేవుడు నీకు ఇవ్వదలచి ఉన్నాడు. ఎవరైతే ఈ వాక్యము వింటున్నారో వారితో దేవుడు నేరుగా మాట్లాడుతున్నాడు. నీవు ఏదైతే కోరుకొని ఉన్నావో, అడుగుచున్నావో దేవుడు అది నీకు ఇవ్వదలచి ఉన్నాడు. దాంట్లో శ్రేష్టమైన దాన్ని నీవు పొందుకొని నువ్వు ఆశీర్వదించబడదు అని దేవుడు ప్రవచనమెత్తి మాట్లాడుచున్నాడు. ఇప్పుడు క్రైస్తల దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అబ్రహాము చాలాసార్లు అడిగాడు, అయ్యా నాకు ఒక కుమారుడునో కుమార్తెనో ఇయ్యి అని. కానీ దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? ఒకడే కుమారుని ఒకడే కుమార్తెను ఎవరో ఒక్కరైతే సరిపోతుంది అని అబ్రహాము శారమ్మ అన్నారు. కానీ దేవుడు ఏమన్నాడు? నీవు లెక్క పెట్టనంత విస్తారమైనటువంటి సంతానము నీకు ఇస్తానన్నాడు. ఇచ్చాడా లేదా? ప్రియులారా, దేవుని వాగ్దానము నెరవేర్పును అడిగిన వెంటనే కనబడదు. దేవునికి ఒక నిర్ణయ కాలం ఉన్నది. నీ జీవితంలో, నా జీవితంలో, ఆకాశము కింద జరిగే ప్రతి దాని విషయంలో దేవునికి ఒక నిర్ణయ కాలం ఉన్నది. ఆ నిర్ణయ కాలము ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీవు కోరుకున్నది నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అంత మట్టుకు నీవు సనగకుండా గునగకుండా ఓపిక కలిగి ఉండాలి. అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎంతకాలం వెయిట్ చేశాడు? ఆ పైన మళ్ళీ వచ్చేటప్పటికి అన్నాడు. ఈ సంవత్సరానికి వచ్చాడా, 2 నెలలకు వచ్చాడా, 4 నెలలకు వచ్చాడా? చాలా కాలం. ప్రియులారా, దేవుని నెరవేర్పు అనేది నీ జీవితంలో జరగాలి అంటే ఒకటే మాట చెప్తున్నాను, అడుగుడి. ఎస్, అడగమని దేవుడే చెప్పాడు, బైబిల్ గ్రంథమే చెప్పింది. కానీ నువ్వు అడిగిన దానిని పొందుకోవడానికి నీకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, ఆ ఓపిక ఉందా అని. మన దైనందిన జీవితంలో ఎంతో భక్తి కలిగి, ఎంతో వాక్య జ్ఞానం కలిగి ఉంటాం. కానీ చిన్న వాటి దగ్గరనే మనం అవిశ్వాసము కలిగి ఉంటాం. అడుగుడి అడుగుడి అడిగాం, ఎన్నో అడిగాం, ప్రభా ఏమిచ్చాడు? ఏమి ఇయ్యలేదు నాకు. నేను అడిగింది ఇగో ఇది ఇయ్యలేదు, అది ఏది నీకు ఇవ్వాలన్నా దానికి ఒక నిర్ణయ కాలం ఉండాలి. ఇచ్చిన దానికి నీవు దేవుడికి మహిమ కలిగేలా జీవించగలిగినటువంటి ఆత్మీయ అంతస్తును నీవు చేరుకోగలిగిన స్థాయి, ఆ మనస్తత్వము నీ మనసులో ఉండాలి. ఇవి నిజంగా నీకు కలిగి ఉన్నావా? కలిగి ఉంటే దేవుని కొరకు, దేవుణ్ణి నువ్వు అడిగిన దాని కొరకు ఎదురు చూస్తావు. అబ్రహాం అడిగాడు, దేవుడు ఇచ్చేదాకా వెయిట్ చేశాడు. అడిగాడు, ఒకటే సరిపోద్దా? అందరిలాగానే ఈయనకు ఒక కుమారుడు ఉంటే ప్రత్యేకం ఉండేది కాదు కదా. ఈరోజు ఆకాశ మండలముల ముందు నక్షత్రముల కంటెను, సముద్రపు అద్దరి నుండి ఇసుక రేణువుల కంటెను నీ సంతానమును నేను హెచ్చించెదను, విస్తరించెదను. ఒకటిగా అడిగాడు, కానీ అబ్రహాము ఉన్న నమ్మకంలో అంతా దీవించబడ్డాడు. ప్రియులారా, ఈ ఉదయకాలంలో మనము అడుగుతున్నాం దేవుణ్ణి, చాలా విషయాలు అడుగుతున్నాం. ఈ అడుగుతున్నటువంటి చాలా విషయాల్లో ఎందుకొరకు మనం వెయిట్ చేస్తున్నాం? ఒక విషయం గుర్తుపెట్టుకో. ప్రతి తండ్రి వినవలసిన ఒక అత్యవసరమైన ఒక మాట. యేసయ్య ఎంతనైతే మన జీవితంలో బాధ్యత కలిగి మనకు ఏది అవసరమో అదే ఇస్తున్నాడో, మనకు ఎంత అవసరమో అంతే ఎలాగిస్తున్నాడో, కొంచెం అడిగితే విస్తారంగా ఇచ్చాడు. అలాగనే ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా ఒక బాధ్యత గల తండ్రి పాత్రను మనము కూడా పోషించవలసిన వారమై ఉన్నాం. నీ కుమారుడు అబ్రహాముకు ఇస్సాకు లోబడ్డట్టు నీ కుమారునికి నీవు నేర్పించి పెంచాలి. అప్పుడే నీకు పుట్టినటువంటి, నీవు కన్నటువంటి నీ కుమారుడు మరో ఇస్సాకు అవుతాడు, లేదా హేలీ కుమారులాగా తయారవుతారు. దైవభక్తి లేని పిల్లలు ప్రవక్త కుమారులే కానీ హేయులుగా కనబడ్డారు దేవుని దృష్టికి. ఒకడే కుమారునిచ్చాడు, దేవుని దృష్టికి గొప్పవాడయ్యాడు, అనేకులకు ఆదర్శప్రాయుడుగా ఉన్నాడు ఇస్సాకు. నా ప్రియ సహోదరులారా, నీకు ఉన్నటువంటి నీ కుమారులను తండ్రి అయిన దేవుడు నిన్ను ఎలాగ ప్రేమిస్తున్నాడో, యేసు ప్రభుల వారు నిన్ను ఎలాగ సంరక్షిస్తున్నాడో, నిన్ను ఎలాగ హెచ్చరిస్తున్నాడో, నీ కుమారుణ్ణి కూడా నువ్వు అలాగనే చూడాలి. మనం అడుగుతాం, మన పిల్లలు వచ్చి నాకు ఇది కావాలి అది కావాలన్నప్పుడు డబ్బులు అడిగితే ఎందుకు అనే క్వశ్చన్ అడుగుతాం. గుర్తుపెట్టుకో ప్రియ విశ్వాసి, పరలోకపు తండ్రి కూడా నువ్వు అడిగే ప్రతి కోరికను ఎందుకు అనే క్వశ్చన్ చేస్తుంటాడు. ఎప్పుడైనా విన్నావా? అడగడం మట్టుకే మన పని, కానీ దేవుని యొక్క మాటను మనం మళ్ళీ వినలేము. యేసు ప్రభుల వారు ఒక బాధ్యత కలిగిన తండ్రి గనుకనే ఈరోజు నువ్వు అడిగిన ఈవులు ఆలస్యం అవుతుంది. నీకెంత మట్టుకు అది అవసరమో అంత మట్టుకు మాత్రమే దేవుడు నీకు దయచేస్తాడు. ఎంత మట్టుకు నీకు కావాలనో అంత మట్టుకు మాత్రమే దేవుడు ఇస్తాడు. నువ్వు లేదని దేవుని మీద అలిగినా ఏం చేసినా నీకు ఆశీర్వాదం కానిది దేవుడు ఇయ్యడు. ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలం, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలం ఒకే ఒక మాట చెప్తున్నా. ఎన్ని ఈవులను నువ్వు దేవుని నుంచి పొందాలనుకున్నావో, ఏవి పొందలేవో, ఎందుకు పొందలేదని ఈ వాక్యం విన్న తర్వాత మరొకసారి నువ్వు నెమరు వేసుకో. దేవుని అడుగు, ప్రభువా నేను ఇది అడిగాను, దీన్ని నాకు ఎందుకు ఇవ్వలేదు, అక్కడ ఏమున్నది, ఇంకా సమయము కాలేదా? మనం దేవుణ్ణి అడుగుదాం. ఎందుకు మనం పొందుకోలేకపోయామో దాన్ని మనం దేవుణ్ణి అడిగినట్టయితే దేవుడు మనకు తన ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. అడుగుడి ఇవ్వబడును, ఎస్ ఇస్తాడు. ఎప్పుడో తెలుసా? తన నిర్ణయ కాలము చొప్పున. ఎందుకంటే మన దేవుడు బాధ్యత కలిగినటువంటి ఒక తండ్రి గనుక, బాధ్యత కలిగినటువంటి ఒక తండ్రి గనుక నీకు ఏది అవసరమో, ఎప్పుడు ఎంత అవసరమో దాన్ని దయచేయువాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలనైనా. విన్న వాక్యం సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నేలలో పడ్డ విత్తనం నూరంతలు ఫలించినట్లు నా మా అందరి జీవితాల్లో నువ్వు ఫలించే కృపను దయచేసి నీ కృపలో భద్రపరిచి కాపాడు. నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. నువ్వే తోడైండి. విన్న వాక్యం సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయి. బాధ్యతాయుతుడవైన మా తండ్రి, మా జీవితాల్లో నీ బాధ్యతను, నీ ప్రేమను నెరవేర్చి మేము మా కుటుంబాల పట్ల బాధ్యతలను కలిగి మా పిల్లలను మేము పెంచే కృపను మాకు దయచేయి. యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రైన పరమ ప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైయుండును గాక. ఆమేన్. యేసు రక్తం విజయం, సిలువ రక్తం విజయం, ప్రభు యేసునామమునకు సంపూర్ణ విజయం కలిగిన అపవాదికి ఆయన క్రియలకు అనంత కోటి నాశనం కలుగును గాక. Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.